Chennai నుంచి మద్రాసు నుండి ABM cinema సంస్థ వాళ్ళు భద్రాచలం అడవులోకి వచ్చి సినిమా షూటింగ్ తీస్తున్నారు. నేను వాళ్ళకి కనిపించాను. వాళ్ళని ఫోటో తీసి ఎందుకు మనిషి ఎలా ఉన్నాడని నా గురించి తెలుసుకొని నా జీవితం ఆధారం చేసుకొని ఒక సినిమా తీశారు. భారతదేశంలో 4-5 రకాల భాషల్లో నా జీవిత చరిత్ర కొన్ని కల్పనా కథ కల్పించుకొని సినిమాలుగా బయటకు వచ్చినాయి. తెలుగులో వచ్చిన చిత్రం పేరే పున్నమి నాగని చిత్రం. దీంట్లో చిరంజీవి యాక్టర్ గారు నా యాక్షన్ చేస్తూ లాస్ట్లో నేను చనిపోయినట్లుగా దాంట్లో చిత్రీకరించారు. ప్రఖ్యాత సినీ రచయిత యండమూరి వీరేంద్రనాథ్ గారు కాశ్మోర తులసిదళమని 2 నవలు రాశాడు. నా తండ్రి మా బంధువులు చేసే చేతబడులు చెల్లంగులు రాసుకొస్తూ నా గురించి రాసుకొస్తూ ఈ మనిషి చనిపోయి ఉండొచ్చారు రాశారు. పుస్తకాల్లో నన్ను చంపేశారు, సినిమాలో నన్ను చంపేశారు. నలతరాజు, శరతరాజు, గోవిందరాజు, పస్తరాజు, కోటిరాజు 5 రకాల పేర్లు కలిగిన పాముల విషయాన్ని నేను పుట్టిన మొదలుకొని నాకు 13 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఆ పామేశం త్రాగిస్తూనే ఉన్నారు. పామేశం అంటే ఎప్పుడు నిలవన్న విషయం కాదు. అప్పటికప్పటికే నేను ఆహారం తినే టైములో, నీళ్ళు తాగే టైములో అప్పటికప్పుడే ఆ పామేశాలు తీసుకొచ్చి పాములు పట్టుకొచ్చి నా తండ్రి కానీ మా బంధువులు కానీ నా కళ్ళ ముందే పామును పట్టుకొని గట్టిగా దాని తల పట్టుకొని పిండుతుంటే దాని నోట్లో ఉంచి పాము విషబొట్లు పడుతూ ఉండే. పామేశం అంటే చాలామంది బ్లాక్గా నల్లగా ఉంటుంది అనుకుంటారు. ముత్యము కంటే తెల్లగా ఉంటుంది, ఒక్కొక్కసారి అది గోల్డ్గా మారిద్ది అంతే. ఆ పామేశం పడుతుంటే నాకేం తెలుసు, మనం ఎన్న ఎలాగేసుకుంటాం నెయ్యి ఎలాగేసుకుంటామో అలాగేసేవారు కాబట్టి అదేదో అనుకునేవాడిని. ఆ రకంగా పుట్టిన కాడ నుంచి 13 సంవత్సరాల వయసు వచ్చే వరకు అలా పామిషం తాగేశాను. ఒళ్ళంతా శపూర్తిగా మారిపోయింది, ప్రమాదకర మనిషిగా మారిపోయాను. నా చేతి గోళ్ళు, నా తల, నా ఒళ్ళంతా భయంకరంగా మారిపోయింది. ఇవన్నీ ఫోటోలతో సహా ఉన్నాయి. వెనక మీకు ఇచ్చాను కదా పాటల షీటు, దాంట్లో ఉంది. వెనక పాటల నా సాక్ష్యం బుక్కులు ఉన్నాయి, అవి తీసుకోండి. అయితే ఆ దాంట్లో అన్ని విధాలుగా ఉంటాయి. అయితే ఎన్ని చూసిన తర్వాత ఆ అడవుల్లో ఉన్న ఆడపిల్లల్ని, ఆడవాళ్ళని కాపాడుకునే జాబు ఉద్యోగం కాబట్టి, అట్టి ఉద్యోగాన్ని నాకు ఆ జాబు కాబట్టి నేను వెంటనే అక్కడికి వెళ్ళిన తర్వాత, ఆ ప్రాంతాలకి వెళ్ళిన తర్వాత అడవులో ఉన్న ఆడవాళ్ళని కాపాడుకోవటానికి నాకు ఒక ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ ఏంటంటే భూమి మీద నడిచేవాడిని కాదు, ఒక తెలిసిన కాడ నుంచి అది అసలు భూమి మీద నడిచేవాడిని కాదు, చెట్ల మీద నా ప్రయాణం. ఈ చెట్టు నుంచి ఆ చెట్టు మీదకి కోతులాగా ఎగిరిపోతుండేవాడిని. అలా ఎగురుతూ ఆడవాళ్ళని ఎలా కాపాడుకోవాలి ట్రైనింగ్ పొందుతూ ఉన్నాను. అలా తిరుగుతున్న ఆ రోజుల్లో నల్లేశ్వర, తెల్లేశ్వర, భూమేశ్వర, మణికంఠం అడవుల్లో ఉన్న వనమూలికలు ఒరిజినల్ ఇవి, డూప్లికేట్లే కాదు. ఇవి 4 కలిపి నేనే కాదు, మీరే కాదు, ఏ మనిషి అయినా త్రాగితే త్రాగిన గంట సేపటకు అరికాలు నుంచి నడినెత్తి వరకు ఈ పసర్లు శరీరములు వ్యాపించేస్తాయి. ఆ తర్వాత ఎంత చచ్చిపోయే మందులు తాగినా, పాములు కరిసినా, చచ్చిపోయే విషాలు తాగినా ఆ మనిషి చావడు. పసర్ల శక్తి ఎంతకాలం మనిషి పనిచేస్తుందో అంతకాలం మనిషి బతికే ఉంటాడు. ఈ పసర్ల శక్తి ఎప్పుడు శరీరం తగ్గిపోద్దే అప్పుడు మన.